Tirupati Sanjay Gandhi కాలనీలోని నగరపాలక ఉన్నత పాఠశాలలో విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా తరగతి గదులు లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుందని పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు మునిశారద తెలిపారు. tirupati సంజయ్ గాంధీ కాలనీలోని నగరపాలక ఉన్నత పాఠశాల గతంలో ప్రాథమిక పాఠశాలగా కొనసాగుతూ ఉండేది. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు దీనిని ఉన్నత పాఠశాలగా మార్చి అదనంగా 7, 8, 9 తరగతులు నిర్వహించేలా ఆదేశాలను జారీ చేసింది. గతంలో సంజయ్ గాంధీ కాలనీకి చెందిన విద్యార్థులు మాత్రమే ఈ పాఠశాలకు విద్యను అభ్యసించేందుకు వచ్చేవారు. కానీ దీనిని ఉన్నత పాఠశాలగా మార్చిన తరువాత సంజయ్ గాంధీ కాలనీతో పాటు చంద్రశేఖర్ రెడ్డి కాలనీ, సుబ్బారెడ్డి నగర్, సుభాష్ నగర్ ప్రాంత విద్యార్థులు కూడా విద్యను అభ్యసించేందుకు ఈ పాఠశాలలో చేరడంతో విద్యార్థుల సంఖ్య పెరిగి గదులు సరిపోక తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుందని విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సమస్యపై జీటీపీఎల్ city cable పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాల్ని సంప్రదించగా పాఠశాలలో మొత్తం 8 గదులు ఉన్నాయని, ఇందులో ఒక గదిని పాఠశాల కార్యనిర్వహణ కార్యాలయంగా ఉపయోగించుకుంటున్నామని, మిగతా 7 గదులలో తరగతులను నిర్వహించవలసి వస్తుందని, మిగతా విద్యార్థులకు పాఠశాల వరండాలో విద్యను బోధించవలసి వస్తుందని తెలిపారు. ఈ సమస్యపై విద్యార్థుల తల్లిదండ్రులు సమావేశ సమయంలో తన దృష్టికి తీసుకురావడంతో దీనిని నగరపాలక సంస్థ కమిషనర్కి విన్నవించామని తెలిపారు. దీనికి సానుకూలంగా స్పందించిన నగర కమిషనర్ త్వరలోనే పాఠశాలను సందర్శించి శాశ్వత పరిష్కారాన్ని చూపుతానని హామీ ఇచ్చినట్లు ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయురాలు తెలియజేశారు. ఈ పాఠశాలకు కేవలం కాంపౌండ్ నిర్మాణం అడ్డుతో ప్రభుత్వ కార్యాలయమైన సచివాలయం నిర్వహిస్తుందని, ఈ భవనంలోని పై అంతస్తులో ఉన్న గదులలో 2 తరగతులు నిర్వహించే విధంగా వెసులుబాటు కల్పిస్తే శాశ్వత గదుల నిర్మాణం అయ్యేంత వరకు ఎంతో బాగుంటుందని స్థానికులు అభిప్రాయపడుతున్నారు.
5 కాలనీలు, సుభాష్ రెడ్డి నగరు, చంద్రశేఖర్ రెడ్డి కాలనీ, మారుతి నగరు, సంజయ్ గాంధీ కాలనీ, ఇలా సుబ్బారెడ్డి నగరు, ఇలా 5 కాలనీలు కలిపి చాలా అభివృద్ధి చెందడం జరిగింది ఈ యొక్క 22 ఏళ్లలో. కానీ ఈ పాఠశాలకు ఏర్పాటు చేసినటువంటి ఈ భవంతి మాత్రం యథావిధిగా మాత్రమే ఉంది. మా యొక్క అదృష్టం ఏంటంటే ఈ కొత్తగా జరిగిన డిఎస్సిలో కావచ్చు, ఇలా పాఠశాలకు సంబంధించి కొత్త టీచర్లను కానీ హెడ్ మాస్టర్ కానీ ఒక నైపుణ్యం కలిగినటువంటి స్టాఫ్ని ఇవ్వడం జరిగింది. వాళ్ళ వల్ల మా పిల్లలు బాగా చదువుకుంటున్నారు, అది సంతోషమే. కానీ ఈ యొక్క పాఠశాల ఉండేటటువంటి ఒక గ్రౌండ్ ఫెసిలిటీ కానీ ఏమీ లేదు. అదేవిధంగా భవంతి సరిగా లేకపోవడం వల్ల, దీనిపైన కన్స్ట్రక్షన్ కానీ లేకపోవడం వల్ల పిల్లల్ని బయట ఆరు బయట కూర్చొని పెట్టి చదివించాల్సి వస్తుంది. అంతేకాకుండా ఇది మెయిన్ రోడ్డు కావడం వల్ల ట్రాఫిక్ ఇబ్బంది కానీ సౌండ్ పొల్యూషన్ కానీ ఎక్కువగా ఉండడం వల్ల పిల్లలకు కూడా చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది. క్లాస్ రూమ్స్లో సరిపోకపోవడం వల్ల పిల్లల్ని బయట కూర్చొని పెట్టి చదివించాల్సిన పరిస్థితి వస్తుంది.
కమిషనర్ గారు సానుకూలంగా స్పందిస్తూ తప్పకుండా మీ పాఠశాలను సందర్శించి పిల్లలకి తగిన న్యాయం చేస్తాను అని కమిషనర్ గారు కూడా హామీ ఇచ్చారు. ఈ పాఠశాల పరిస్థితుల్ని చూసి పేరెంట్స్ కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మరింత మెరుగ్గా తరగతి గదులు ఉన్నట్లయితే పిల్లలు చక్కటి వాతావరణంలో చదువుకుంటారని తల్లిదండ్రులు కూడా చాలాసార్లు మా దృష్టికి తీసుకొని వచ్చారు. కాబట్టి గౌరవనీయులైన కమిషనర్ గారిని మరీ మరీ కోరుచున్నాం.